Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. అయితే parichayam కార్యక్రమంలో భాగంగా రోళ్లు తయారు చేసేట్టుగా ఈమె బాలమ్మ మన దగ్గర ఉన్నారు. ఈ విధంగా రోళ్లను సేకరించేసి, రాళ్లను సేకరించి రోళ్లుగా మార్చేసి అమ్ముతుంటుంది. దీంతో జీవనం కొనసాగిస్తుంది.
నా బతుకు ఇవే.
బతుకుదేరు దీంతో బతుకుతుంది. అంటే దీని మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తుంది. ఈమెను అడిగి తెలుసుకుందాం. బాలమ్మ గారు నమస్తే.
నమస్తే సార్.
అంటే ఎన్ని రోజుల సంది చేస్తున్నావు ఈ పని?
నా చిన్నప్పటి సంది ఇదే దోటి సార్. నా చిన్నతనం నుంచి ఇవే. అప్పటి సంది కొట్టి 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 రెక్కలన్నీ పోయినాయి. ఇప్పుడు ఏమో ఊళ్ళో కూడా తిరగనీకి చేత అవుతలే. ఏమో ఒకటి పోతే పోని ఉంటే ఉండనని ఏ పని చేసుకుంటూనే కూర్చుంటున్నా కానీ ఏరే పని రాదు రాదు.
వేరే పని రాదు. ఎన్ని ఏళ్ళ సంది చేస్తున్నావు? గత 40 ఏళ్ళ 30 ఏళ్ళు ఎన్ని ఏళ్ళ సంది చేస్తున్నావు?
40.
40 ఏళ్ళ నుంచి.
గింత గింత వాళ్ళ పిల్లల నుంచి చిన్నప్పటి సంది ఇదే గట్ట ఇట్ట చేసి ఇదే పిల్లల్ని చదువుకున్నా అప్పటికాడ నుంచి.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఈ రాళ్ల మీద, ఈ రోళ్ళ మీద ఆధారపడి అలా పెంచినావు.
వాళ్ళని పెంచుకున్నా, పెంచిన పెళ్ళిళ్ళు కూడా అయినాయి.
ఆహా. పెళ్ళిళ్ళు కూడా అయినాయి.
అయినాయి.
రోజుకి ఎన్ని రోళ్ళు తయారు చేస్తావు రోజుకు?
మూడు కొడితే మూడే, చేత కాకుంటే రెండే,
ఈ పెద్ద రోళ్ళు అయితే ఎంత ఎన్ని చేస్తావు?
రెండు అవుతాయి.
రెండు అవుతాయా రోజుకు?
రోజుకు రెండు
ఆహా. రెండు చేస్తే మరి ఒక రోలు ఎంత కమ్ముతావు?
పోతాయి సార్. 100 అన్న కూడా ఇవ్వాల ఇవ్వాల.
100 అన్నా ఇవ్వాలి.
ఇంకా ఏం చేయాలో? అయ్యేటోళ్ళకు 80 70కి వేస్తాం అమ్ముకునేటోళ్ళకు.
ఆహా. అదే అదే అదే.
దాంట్లో ఏం లాభం లేదు, దీంట్లో 5 పైసలు లాభం లేదు.
ఆహాహా.
ఏదో ఇంటికాడ కూర్చోలేక ఇంకా ఇటు వచ్చి కూర్చుంటా. నాకు దీంట్లో 5 పైసలు లాభం లే.
మరి 2 రోజులు అమ్మితే 200 వస్తాయి కదా మరి.
ఇంకా అంతే. ఏమన్నా దీంట్లో ఎట్ట బతుకుతున్నామో మాకే తెలుస్తలేదు.
అంతే.
దీంట్లో ఇంకా పట్టింపు అది ఇవి పైసలు కావాలా, నాకు ఇంత కూలి పడాలన్న పనే లేదు. ఉన్ననాడు తిన్నాలా, లేనినాడు పండుకోవాలి ఇంట్లో అంతే.
అదే అదే. మరి ఎంత దీన్ని కొనుక్కొస్తే ఎంత అవుతుంది?
40,000 ఒక లారీ తెచ్చేటోళ్ళకు, మగోళ్ళకు ఒక లారీ ఒక నెల 2 నెలలు ఉండి చేస్తారు.
ఆహాహా.
మా ఇంట్లో మగోళ్ళు కూడా లేరు. మా పిల్లలు చెత్తబండ్లు కొట్టుకొని ఉంటారు.
మరి ఎక్కడ తెచ్చేస్తావు? ఈడేస్తారు ఇక్కడ?
ఏడ నాకు వేసేటోళ్ళు లేరు. వాళ్ళ కాడ కొనుక్కొచ్చుకుంటా నేను. ఇవి తెచ్చుకునేటోళ్ళ కాడ కొనుక్కొస్తా.
ఎట్లా ఆటోలో వేస్తావా లేకపోతే
బండ్లల్లో, గసంటి బండ్లల్లో.
అసలు బండ్లలో వేస్తావు? ఆహా. మరి ఎంత పడుతుంది ఒక రాయికి అందాజగా?
ఇంకేమో నేను ఒక 50 100 కూడి 2,000 3,000కు చేస్తా.
అట్లా తెస్తావు.
అట్లా తెచ్చి అమ్ముకుంటా రోజుకు 2-3 తోడుకొని అంతే అంతే.
మరి రోజుకు 2 అమ్మితే నీకు 200 వస్తే ఎట్లా సంసారం ఎట్లా గడుస్తుంది?
నేను దాయటానికే కళ్ళుకు దానికి ఆకుకు అన్ని ఒక్కొక్క కావాల.
అంతే
నాకు 5 పైసలు మిగలొద్దు దీంట్లో.
అంతే.
ఇంకేదో చిన్నప్పుడు సందికి ఇంక ఇదే వృత్తి మీద బతికినా కదా, ఇంక అంతే సాగ తీసుకొని ఇంక అట్టనే ఉంటున్నా. ఇక నేను చేసే పని ఏం లేదు.
ఎక్కడి నుంచి వస్తాయి ఈ రాళ్ళు? ఎక్కడి నుంచి వస్తాయి?
తాండూరు.
తాండూరు. ఏది అక్కడ రంగారెడ్డి తాండూరు. ఆహా, వికారాబాద్ సైడు.
ఈ రాళ్ళే బాగుంటాయా? ఏ రాళ్ళు అయినా సెట్ అవుతాయా?
ఏ రాళ్ళైనా సెట్ అవుతాయి కానీ అవి ఆ రాళ్ళు కొట్టి మగోళ్ళంతా పోయిర్రు కొట్టి కొట్టి.
అంతేనా?
మా ఆయన మా కొడుకు, నాకు నలుగురు కొడుకులు అయితే ఒక కొడుకు చచ్చిపోయిండు, ముగ్గురు ఉన్నారు.
అయ్యో.
అంత కొట్టి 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 తిరిగి తిరిగి ఆ రెక్కలు అరిగి మొత్తం పోయిర్రు. ఏదో ఇంక ఈ తాండూరు రాళ్ళు తెచ్చుకోవటము, పోతే అమరాబాద్.
అమరాబాద్, నాగర్ కర్నూలు, అమరాబాద్.
అమరాబాద్ అక్కడ శ్రీశైలం కొండల్లో పోయి ఆ రాళ్ళు చేస్తాం అంతే.
మరి ఈ చిన్న రోళ్ళకి ఎంత తీసుకుంటారు?
ఇదే మనం అమ్ముకున్నంత 50, ఏదో 40, 30 కూడా ఇస్తాం.
50 ఇస్తారు. అయ్యో, మరి నీకు కూడా అదే రేటు పడుతుంది, మరి ఎట్లా నీకేం లాభం?
ఇంకా నాకు లాభం లేదంటున్నా కదా, అస్సలు లేదు. ఏదో కూసోళ్ళని కూర్చుంటట ఇంటికాడ, ఇంకెక్కడ తిరగలేక నా బతుకు ఇంక ఈ రోళ్ళన్నా కొట్టుకుంటా ఇట్ట కూర్చుందామని ఈడ కూర్చుంటున్నా. ఇంక నేను చేయాలంటే ఏ పని చేత లేదు, చేతగాక ఇంకేదో
ఇసురాళ్ళు ఉంటాయి, ఇసురాళ్ళు అవి చేసేది అప్పుడు మీరు?
ఇసర్రాళ్ళు చేసినాం, రోళ్ళు చేసినాం, సానరాళ్ళు చేసినాం అన్నీ. మళ్ళా కోరీలకు పోయి,
మరి ఇసురాళ్ళు ఎందుకు చేయట్లేవు ఇప్పుడు? అది వాడతలేరా?
ఇప్పుడు మా ఆయన ఉన్నాడా తీసుకురానికి కోరీలకు పోయి?
ఆహా.
మా ఆయన ఉన్నప్పుడు లారీలు లారీలు దించి అమ్మినాం. ఇప్పుడు లేడు. నా కొడుకులు ఇంక ఈ పని చేసి చేసి ఎవరు చేయాలని మా పిల్లలకి అసలే రాదు ఈ పని. ఇక నేను ఒక్కదాని మట్టుకే మా ఇంట్లో, వాళ్ళకి అసలు రాదు. ఇక కొట్టారు.
ఆ ఇసురాయి రాయి ఉంటుంది, ఇసురావు రాయి. ఆ రాయి కొద్దిగా మెత్తగా ఉంటుంది కదా, ఇదే రాయి అది.
అది అది గంధం, మనం కత్తులు అవన్నీ నూరేది అది ఆ రాయి,
దానికి ఎక్కువ ఉంటుందా రేటు, దీనికి ఎక్కువ ఉంటుందా?
దానికి ఎక్కువ ఉంటుంది. ఇది కొద్దిగా
ఒక ఇసురావుతుకి ఎంత పడుతుంది చేసిన ఇసురావుతుకు?
ఏమో 1000 రూపాయలు, 1500, ఇప్పుడు 500కు. అది దాంట్లో మా దాంట్లో బేరమే ఉండదు, ఎంతకంటే అంతకు ఇచ్చేస్తాం.
అదే అదే. కొట్టు ఒకసారి కొట్టు.
నా టైం పాస్ చేస్తున్నావు.
మరి ఇప్పుడు కొడుతుంటే మరి కళ్ళల్లో పడవా?
పడతాయి సార్, ఎట్లా చేయాలి మళ్ళీ పడతాయి
కళ్ళల్లో పడవా?
పడతాయి. మళ్ళీ జాయిగా అక్కడ ఇక్కడ ఉండి అక్కడ కొట్టాల,
మరి కళ్ళకి ఏమైనా అద్దాలు అట్లాంటివి పెట్టవా?
పెట్టను. మళ్ళీ కంటి అద్దం ఈ రాయద్దం పోయి ఈ కన్ను పోతుంది అంతే.
ఎప్పుడైనా పడ్డాయా కళ్ళల్లో?
మస్తుగా యాసోటి ముక్కలు ఇవన్నీ వాడి ఆసినాయి.
అయ్యో, ఇది అట్లనే అయిందా?
ఇనప ముక్క పడ్డది ఇక్కడ.
అయ్యో, దెబ్బ తగిలింది. ఓకే ఓకే.
అన్నీ పడతాయి, అన్నీ అంత కథ. మా పనే మంచిది కాదు.
ఓకే, అట్లా ఉన్న షేపు ఇట్లా ఇట్లా తయారు కావడానికి ఎన్ని గంటలు పడుతుంది?
2 గంటలు అవుతుంది.
2 గంటలు అవుతుంది.
ఓకే, ఇవి ఎక్కడ ఎక్కడ తెచ్చినవి? ఏమంటారు వీటిని?
ఇవి కొనుక్కొస్తాం పులులు.
వీటిని ఏమంటారు? పులులు. ఎక్కడ తెస్తారు?
అమ్మా ఈ అదే మనం ఇనుప సామాను కొట్టులో ఉంటాయి.
మళ్ళీ వీటిని సర్వ్ చేయాలి నైట్లో మంచిగా.
మళ్ళీ సరిపియాల, వాళ్ళకి బొగ్గులు కావాలా, అవన్నీ కావాలా. ఆ బొగ్గులు మాకు కూడా సరిచేటోళ్ళు లేరు. మా వాళ్ళ కాడ పోయి సరిపించుకొస్తా, మా మరిది కాడ.
అదే అదే అదే.
మత
రోజుకు అందాజగా ఎంత సంపాదిస్తావు?
నాకు సంపదనమే లేదంటున్నాగా,
అయ్యో 2-3 అమ్మినా కానీ వస్తాయి కదా.
ఈడొక్కటి కూడా పోతలే.
అంతేనా? కొట్టి వాళ్ళకు వేరే వాళ్ళకు అమ్ముతావు, మారుబేరగాళ్ళకు?
ఉప్పలు ఒక సిక్కులు ఆయన ఉన్నాడు, ఆయనకేస్తా. నేను ఆ సన్ని కొడితే 20 రాళ్ళు కొట్టలే, 20 ఇంకంతే.
ఓకే, మళ్ళీ వర్షం వస్తే ఎట్లా, ఎక్కడ ఉంటావు మరి? ఇక్కడ ఏం లేదు వర్షం, రేకులు లేవు, ఏం లేవు.
ఇల్లున్నది కిరాయికి తీసుకున్నాం సార్, కిరాయికి.
మరి ఇల్లు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఏమి ఇయ్యలేదా?
ఏ సారు నేను పోయి ఆ డబుల్ బెడ్రూమ్లకు అది పెట్టినా కానీ మా పేరు లేదు, ఏమి లేదు. నీకెందుకు ఇల్లు అంటున్నారు.
ఇదే బతికిగా.
ఇదే బతుకు. నా పేరు మీద అయితే ఎకరం తప్పించి ఏమి లేదు సార్, ఏమి లేదు. ఎట్లనో నా చిన్నప్పుడు సంది ఆ పిల్లల్ని రాయి ఇవే కొట్టి పెంచుకున్నా. ఇప్పుడు 5 పైసలు నా పేరు మీద లేదు.
ఇప్పుడు మరి ఇట్లా ఇప్పుడు నువ్వు కొడుతుంటే ఇట్లా పలిగిపోయినాయి అనుకో, మరి ఇప్పుడు దీని పని అయిపోయినట్టనా?
అయిపోయినట్టు నేను ఇక్కడ పారేస్తాం అంతే.
ఇక పారేస్తావు. మరి ఇప్పుడు దీనికి తెచ్చిన డబ్బులు ఎంత వేస్ట్ ఇక?
ఇక అన్నీ వేస్టే, ఇంక అన్నీ చేయాలన్నట్టు ఇంక అన్నిటికీ మనం పోయేటివి పోతాయి, ఉండేటివి ఉంటాయి. మనకు కొట్టి దండగా అది, మన కొట్టిన షాకిరి దండగా.
ఓకే ఓకే, ఇది బాలమ్మ జీవితం. ఈ విధంగా రోళ్ళు తయారు చేస్తుంటుంది. రోజుకు 3-4 తయారు చేస్తావా? ఇవి ఇవి కలిపితే
3 అవుతాయి.
3 అయితే తయారు చేస్తుందట. ఈ విధంగా చిన్న రోలు కావచ్చు, పెద్ద రోలు కావచ్చు, వీటిని తయారు చేస్తుంటుంది. వీటిని 100 నుంచి 150కి, అంతేనా? 100 150కి అమ్ముతావా?
ఇంకా పోతాయి సార్ 100,
అట్లా 100 రూపాయలకి అట్లా అమ్ముతుందట.
50, 60 కూడా అమ్ముతా.
ఈ రోలు, ఈ రోకలు లాంటిది ఇట్లా దంచుకోవడానికి, దాంతోపాటు లవంగాలు, యాలకులు ఇళ్ళల్లో దంచుకుంటుంటారు కదా, మిరపకాయలు అట్లాంటి దంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు గ్రైండర్లు వచ్చినాయి కాబట్టి, మరి గ్రైండర్లు వచ్చినాయి కాబట్టి కొంటురా?
ఇవి పని తక్కువ ఉన్నది సార్, అందుకు అవి వచ్చిన కాడ నుంచి ఇవి అమ్ముడు బాగా పోతలేవు, తగ్గింది.
గ్రైండర్లు వచ్చినాక వీటి గిరాకీ తగ్గింది. అట్లా ఓ బాలమ్మ చెప్పేది ఏంటంటే, గ్రైండర్లు వచ్చిన తర్వాత వీటి గిరాకీ తగ్గిపోయింది. దాంతో 2-3 అమ్ముడు పోతే మహా ఎక్కువ అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. ఆ రెక్కలు కొట్టి కొట్టి దీంతో కళ్ళల్లో ఆ రాళ్ళు పడుతుంటాయి, ఆ రాళ్ళ చిన్న చిన్న రాళ్ళ రేణువులు పడుతుంటాయి. దీంతో కళ్ళకు దెబ్బలు తగులుతుంటాయి, దాంతోపాటు గాయాలు అవుతుంటాయి. అయినప్పటికీ ఈ జీవన పోరాటంలో మాకు తప్పదన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ రాళ్ళని ఇటు ఏది తాండూరు దగ్గర నుంచి తీసుకొస్తారట.
అంతే సార్.
ఈ రాళ్ళు కొద్దిగా నునుపుగా ఉన్నాయి. దీంతో పాటు అటు మిర్యాలగూడెం దగ్గర కూడా రాళ్ళు దొరుకుతాయి కదా, ఆ రాళ్ళు బాగుంటాయి, ఈ రాళ్ళు బాగుంటాయా?
దొరుకుతాయి.
అన్నీ కొట్టేటోళ్ళకి అన్నీ బాగుంటాయి సార్.
ఆ విధంగా రాళ్ళు సేకరించుకొని అమ్ముతుంటది. ఈ విధంగా రోజుకు ఒక 300-400 రూపాయలు ఆదాయం వస్తుంది.
మీరే
అది దేనికి సరిపోదు.
రోజు 300 ఒక రూపాయి 100 కూడా రాదు సార్.
కొన్ని సందర్భాలు 100 కూడా రాదా? చూసారా, కొన్ని సందర్భాల్లో 100 కూడా రాదట. దాంతో ఈ 100 రూపాయలు 200 తోటి జీవనం కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు.
100 రూపాయలు కూడా రాదు నాకు.